అయితే మన రాజూరులో ఉన్నటువంటి సరస్వతి అక్క అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మరి. ఎందుకంటే అక్క ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన ఏ సమస్య ఉన్నా కూడా అక్కడ వెళ్ళి పోరాడుతూ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా కృషి చేస్తూ ఉంటుంది. ఇక అందులో నుంచి ఈరోజు లోకేశ్వరం మండలంలోని రాజుర గ్రామ పంచాయతీ నుంచి మహిళ సర్పంచ్గా అక్కడ అవకాశం వచ్చింది కాబట్టి అక్క పోటీ చేస్తున్నది. అందుకే ఇంటింటికి తిరుగుతూ ఆడపిల్ల పుడితే నా వంతుగా నేను 2000 రూపాయలు, అదేవిధంగా సర్పంచ్కు ఏదైతే జీతం వస్తుందో ఆ జీతం మొత్తము గ్రామ పంచాయతీకే ఖర్చు పెడతానమ్మా, ఒక్కసారి మహిళగా నాకు అవకాశం ఇవ్వండి, గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అంటూ ఈ విధంగా ఇంటింటికి తిరిగి ప్రచారాన్ని నిర్వహిస్తున్నదన్నమాట.
ఓటేసి గెలిపియండి. నేను ఆడపిల్ల పుడితే 2000 రూపాయలు ఇస్తానని నేను మీ అందరి మధ్యలో హామీ ఇస్తున్నా. ఆడపిల్ల పుడితే ఖచ్చితంగా 2000 రూపాయలు ఇస్తా. నాకు వచ్చిన సర్పంచ్ జీతం కూడా నేను ఊరు సేవ కోసం ఇచ్చేస్తా. నేనేమి వినియోగించుకోను. ఒక ఊరు డెవలప్మెంట్ చేయడానికి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. మీ అమూల్యమైన ఓటు నా ఉంగరం గుర్తుకేసి గెలిపిస్తారని మీ అందరికీ నమస్కారం చేస్తాను.
అటు తీసిన.